ఓం నమో వీరబ్రహ్మణి. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరారెడ్డి, బ్రహ్మంగారి మఠం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్ర ఎంతోమంది మహానుభావులు రచించారు. అందులో వీరబ్రహ్మ పురాణము అనేటువంటి పేరుతో మహావాది వెంకటరత్నం గారు చాలా అద్భుతంగా సరళంగా రాసినటువంటి గ్రంథం. ఇందులో కొన్ని ఘట్టాలు మనము తెలుసుకుందాం. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే VIRAT VBS subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీరబ్రహ్మేంద్ర స్వామి కాడ ఉండేటువంటి శిష్యుడు సిద్ధయ్య ఒకరోజు సిద్ధయ్యకు శరీరంలో ఉండేటువంటి షట్చక్రాల గురించి స్వామివారు బోధిస్తున్నారు. ఆ సంఘటనలో వారి యొక్క సంభాషణ స్వామి ఏ విధంగా విశదపరిచారు తెలుసుకుందాం. నాయనా సిద్ధ, నేను నీకు ఇప్పుడు బోధ చేయు పరమార్థము బ్రహ్మాత్మానుభవ రూపమైనది. ఇంతకంటే మించిన యోగ రహస్యం లేదు. నిర్మలమైన మనస్సుతో నిశ్చలమైన బుద్ధితో గ్రహించు. మింట వెలుగు తరని కిరణములు ధరణిపై గల మేధ్యామధ్య వస్తువుల యందు ప్రసరించినప్పటికీ వాని పవిత్రాపవిత్రములు రవి కంటపడనట్లు పరమాత్మ ఈ దేహమందలి అజ్ఞానములు కొని ఆ పరబ్రహ్మన కంటుటలేదు. శ్రీ గురుచరణ సేవచే ఈ రహస్యం పరబ్రహ్మ సాక్షాత్కారము నీకు లభించును. సూక్ష్మంగా విను. పంచవింశతి తత్వముల చేతను వేల కొలది వాయువులతోడను నిండి ఉన్న ఈ స్థూల శరీరమున గురస్థానమందు షట్చక్రములలో మొదటిది మూలాధారము అంటారు. దీనికి 4 దళములుండును. అందు వ, ష, ష, స అను అక్షరములుండును. ఈ మూలాధార చక్రము అరుణకాంతి గలది. దీని యందు భూమి వసించును. ఈ చక్రమే నాసికకు మూలము. దీనికి అధిదేవత వినాయకుడు. ఈ చక్రమునందు హంస 6000 పర్యాయములు సంచరించును. ఇక రెండవది స్వాధిష్టాన చక్రము. ఇది లింగస్థానమునందున్నది. దీనికి 6 దళములు.
అందులో బ, భ, మ, య, ర, ల అనే అక్షరములుండును. ఈ స్వాధిష్టాన చక్రము ఎరుపు వన్నె గలది. దీని యందు జలము వాసము చేయును. ఈ చక్రము నాలుకకు మూలము. దీనికి అధిదేవత బ్రహ్మ. ఈ చక్రమునందు హంస 6000 సార్లు సంచరించును. ఇక మూడవది మణిపూరక చక్రము. నాభిస్థానమున ఉంటుంది. దీనికి 10 దళములు. అందు డాఢ, న, తాధ, దాధ, న, పాప అనే అక్షరములుండును. ఈ చక్రములు పసుపు వన్నెగలది. దీని యందు అగ్ని వసించును. ఇది కన్నులకు మూలము. ఈ మణిపూరక చక్రమునకు అధిదేవత శ్రీ మహావిష్ణువు. ఇందు హంస 6000 సార్లు సంచరించును. నాలుగవది అనాహత చక్రము. హృదయ ప్రదేశమునందున్నది. దీనికి దళములు 12, 12. అందు కాఖ, గాగ, ఞ, చాచ, జాజ, ఇని, టాఠ అను అక్షరములుండును. ఈ చక్రమునందు వాయువు నివసించును. ఇది తెలుపు వన్నె కలది. త్వగింద్రియమునకు మూలమైనది. ఇట్టి అనాహత చక్రమునకు రుద్రుడు అధిదేవత. ఇందు హంస 6000 పర్యాయములు సంచరించును. ఇక ఐదవది విశుద్ధ చక్రము. కంఠమునందున్నది. దీనికి దళములు 16. అందు అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ అను అక్షరములను. దీని యందు ఆకాశం వసించును. ఇది నల్లని వన్నె కలది. చెవులకు మూలమైనది. ఈ విశుద్ధ చక్రమునకు అధిదేవత జీవాత్మ. ఇందు 1000 సార్లు హంస జపము జరుగును. ఇక ఆరవది అయినటువంటిది ఆజ్ఞాచక్రము. ఇది భూమధ్యమున ఉంటుంది. దీనికి దళములు 2. అందు హం, క్షం అను అక్షరములుండును. ఇది మాణిక్యవర్ణం గలది. దీని యందు అంతఃకరణము నివసించును. ఇట్టి ఆజ్ఞాచక్రమునకు అధిదేవత పరమాత్మ. ఇందు హంస 1000 పర్యాయములు సంచరించును. ఇక ఈ షట్చక్రములు కాక బ్రహ్మరంధ్రమున స్థానం, బ్రహ్మరంధ్ర స్థానమునందు సహస్రారం అనే చక్రం ఉంది. కాబట్టి ఏడవ చక్రము ఉన్నది. దీనికి 1000 దళములు, ఓంకారము బీజాక్షరము, కోటి సూర్య ప్రభలతో వెలుగునట్టి ఈ సహస్రారమునందు బుద్ధి లయమునందును. దీనికి అధిదేవత దేశికుడు. ఈ చక్రమునందు హంస 1000 పర్యాయములు సంచరించును. ఈ పదార్థమంతయు ఎరిగి సద్గురూపదేశం ప్రకారము హంస మంత్రజపమును సక్రమముగా సలుపునట్టి వాడు జీవన్ముక్తుడవుతాడు అని చెప్పి సిద్ధయ్య సంశయాత్ముడై గురువునకు కరములు మోడ్చి, మహాత్మా, తమ అనుగ్రహమున నాకన్నీయు అవగతములైనవి. కానీ హంస అననేమి, దాని సంచారం ఎట్టిదో బోధపడలేదు. కావున దానిని వివరముగా బోధించవేడిదనని పలక బ్రహ్మగురుడు సంతసించి అతనితో ఆ హంస జపాన్ని గురించి, ఎక్కడెక్కడ తిరిగేదాన్ని గురించి వివరిస్తాడు. మరి యొక్క ఎపిసోడ్లో ఆ విషయం తెలుసుకుందాం. Virat VBS channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా భాష కాదండి, మహావాది వెంకటరత్నం గారు రాసినటువంటి గ్రంథంలో విషయాన్ని మాత్రమే మీకు అందిస్తున్నా. అందరూ చదవకపోయి ఉండవచ్చు, తెలుసుకుంటారనే విషయంతో మీకు తెలియజేస్తున్నా. ఓం నమో వీరబ్రహ్మనే.